దుర్మార్గులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మాఫియా తయారైపోయారు. రాజకీయ నాయకులు కొనే పరిస్థితికి వచ్చారు, ఆఫీసర్లు కొనే పరిస్థితికి వచ్చారు, మాఫియాలుగా తయారైపోయారు. నేను ఒకటే చెప్తున్నా, నాకు అన్నీ తెలుసుకొని చెప్పడంలో ఇక్కడ వాళ్ళ కొవ్వు ఎంత ఉందంటే నా దగ్గర కూడా వచ్చే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి వార్నింగ్ ఇస్తున్నా, మాఫియాలు జాగ్రత్తగా ఉండండి.
ఒక్కసారి కట్ చేయమ్మా.
ఎవ్వడు
ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే కొవ్వెక్కిపోయారంట. ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు, అణగారిన వర్గాలు కొవ్వెక్కిపోయి ఆయన దగ్గరకు వస్తున్నారంట. అంటే దేనికి వస్తున్నారు మీ దగ్గరికి? అంటే మిమ్మల్ని అడగడానికి వస్తున్నారా, లేకపోతే మీకు లంచాలు ఇవ్వడానికి ప్రలోభ పెడుతున్నారా? దేనికని అడుగుతున్నా. అక్కడ ఆయన చెప్పాడు ఇందాక, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తున్నారు, అధికారుల దగ్గరికి వెళ్ళి ఒత్తిడి చేస్తూ ఉన్నారు, లంచాలు ఇస్తున్నారని చెప్తా ఉన్నాడు. నాకు అర్థం కావట్లే, ఒక అణగారిన వర్గాలపైన ఏంటి ఈ జాతి దురహంకారం అని అడుగుతా ఉన్నా. వాళ్ళు ఎవరండి అసలు? వాళ్ళు ఎండియు ఆపరేటర్లు అంటే ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు, రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద కుటుంబాలు. వాళ్ళు ఈయన దగ్గరికి వెళ్తున్నారంట. అంటే ఆయన చెప్పే విధానం ఎలా ఉందని అంటే నన్ను కూడా కొనే ప్రయత్నం చేస్తున్నారనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆన్ చేయమ్మా,
మిమ్మల్ని కాపాడలేడు. మీ పని మీరు చేయండి. అవసరమైతే మా వాళ్ళకి రైస్ వద్దనుకుంటే నేను వాళ్ళకి కావాలి డబ్బులే కావాలని డీబీటీ కింద వేస్తా, మీ అకౌంట్లో వేస్తా.
ఒక్కసారి ఆపు.
ఆ దుకాణం.
ఆయన చెప్తా ఉన్నాడు.